హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్ మేనేజ్ చేస్తున్న మేము మిల్లెట్స్ హరిత. ఎయిటీ కేజెస్ నుంచి ఫిఫ్టీ టూ పాయింట్ ఫైవ్ కేజెస్కి ఎక్కడికి వెళ్లకుండా, ఏ డైట్ యాప్స్ యూజ్ చేయకుండా ఇంట్లోనే తగ్గాను. నా వెయిట్ లాస్ జర్నీ నేను ఎందుకు స్టార్ట్ చేశాను, ఏంటి ఆ డీటెయిల్స్ అన్ని ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఏం డైట్ ఫాలో అవ్వాలి దానికి ఇంకో వీడియో కూడా అప్లోడ్ చేశాను. నేను ఫాలో అయినది, నేను ఏం చేశాను అనేదాన్ని ఒక డీటెయిల్డ్గా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. నా నా లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేదంటే మిల్లెట్స్ హరిత ఛానల్ ఒకసారి చెక్ చేస్తే మీరు అందులో చూడవచ్చు. నెక్స్ట్ రిక్వెస్ట్ చేశారు, మేడం మీరు డైలీ షార్ట్స్లో యోగాసనాలు పెడుతున్నారు, ఒక టెన్ మినిట్స్ అలాగా ఫుల్ వీడియో పెడితే మాకు కూడా బాగుంటుంది, మేము మీతో పాటు యోగాసనాలు ప్రాక్టీస్ చేస్తాము అని. సో ముఖ్యంగా దానికి చేస్తున్నాను. సో ఇప్పుడు యోగ శాస్త్ర పితామహుడు, ముఖ్య కారకులు, యోగా గురువు గురించి మనం కొంచెం తెలుసుకుందాము. యోగా శాస్త్ర పితామహుడు పతంజలి మహర్షి వందల సంవత్సరాల క్రితమే యోగ సూత్రాలను అందించారు. అది ఎనిమిది దశలుగా వివరించారు. అవేంటో వాటి గురించి కొంచెం తెలుసుకుందాము. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఫ్యాట్ వెయిట్ లాస్ అవుతాము, బాడీ అంతా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, బై మైండ్ అండ్ బాడీ రిలాక్సింగ్గా ఉంటుంది, స్ట్రెస్ తగ్గుతుంది. ముఖ్యంగా పతంజలి మహర్షికి నమస్కారం చేసుకుంటూ, యోగేన చిత్తస్య పదేన వాచా మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలి ప్రాంజలిరానతోస్మి. పతంజలి యోగ సూత్రాలు అష్టాంగ యోగా ఎనిమిది ఉంటాయి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యానం, సమాధి, ఈ ఎనిమిదింటిని కలిపి అష్టాంగ యోగా అని అని అంటారు. ఇలా చూసుకుంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ. మొదటగా యమ, నియమ, ఆసన, ప్రాణాయామ అంటే ఆసనాలు చేసిన తర్వాతనే ప్రాణాయామ చేయాలి. ఇది సీక్వెన్స్. ఎలాగా పతంజలి యోగ సూత్ర ప్రకారము ఆసన తర్వాతే ప్రాణాయామ ప్రాక్టీస్ చేయాలి. కాబట్టి ఈరోజు మనము సూర్య నమస్కారాలు ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ చేస్తూ ఎలా చేయాలి, ఏ ఆసనాలు ఎలాంటి శ్వాస తీసుకోవడం వదలడం మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ స్టార్ట్ చేసేద్దాము. తర్వాత ప్రాణాయామ చేద్దాం. మొదటగా సూర్య నమస్కారాలు, సూర్య నమస్కారాలతో ఆసనాలు చేస్తున్నాం. అవి ముగిసిన తర్వాత మనము ప్రాణాయామ చేస్తున్నాము. సో కొంతమంది డౌట్ అడిగారు, ఎలాగా మేడం ఇంట్లో చేయొచ్చా, ఎప్పుడు చేసుకోవాలి, ఏ టైంలో చేసుకోవాలి, మరియు ఎలాంటి అవుట్ఫిట్స్ వేసుకోవాలి అని అడిగారు. సో వీలైనంత వరకు ఉదయం పూట ఆ సూర్యుని, సూర్య భగవాని ఆశీస్సులు మనకు దొరికేలాగా, అంటే ఆ సూర్య కిరణాలు పడేలాగా మీరు యోగా చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇప్పట్లో అందరికీ డి విటమిన్ డెఫిషియన్సీ ఉంటూనే ఉంటుంది. సో వీలైనంత వరకు మీరు మీ డాబా మీద ఇలాగా మంచి ఫ్రెష్ ఎయిర్లో, ఉదయం పూట ఫ్రెష్ ఎయిర్ ఉంటుంది. సో ఆ ప్రకృతిలో మీరు ఆ డి విటమిన్ సూర్య భగవాన్ నుంచి తీసుకుంటూ మీరు యోగా చేయడం స్టార్ట్ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. చాలా బాగుంటుంది. డి విటమిన్కి డి విటమిన్ దొరుకుతుంది, హెల్త్కి హెల్త్. అసలు ఆ రోజంతా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటారు. నిద్రలేని సమస్యతో బాధపడే వాళ్ళు చక్కగా నిద్ర పడుతుంది, టెన్షన్ ఫ్రీ అవుతారు, స్ట్రెస్ ఫ్రీ అవుతారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఒకటి రెండు మూడు నాలుగు కాదండి, యోగా మరియు ప్రాణాయామ ఇవి చేయడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆ ప్రాణాయామ చేస్తూ సర్జరీ వరకు వెళ్ళిన నా ప్రాబ్లమ్ని నేను క్యూర్ చేసుకున్నాను. నేను దీని గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అవుట్ఫిట్ ఎలా ఉండాలి అని అడిగారు. ఇలా అండి, కాటన్ని లూజ్గా ఉన్న వేసుకొని ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మార్నింగే చేయాలా అని అని అడిగారు. సో మీ కంఫర్టబుల్ టైంలో మోస్ట్లీ నా మార్నింగ్ చేయడానికి ప్రయత్నం చేయండి. లేదు మీకు అవ్వట్లేదు, టైం ఉండట్లేదు అంటే మీ కంఫర్టబుల్ టైంలో ప్రాక్టీస్ చేయండి. ఇలా ఓపెన్గానే చేయాలా అంటే చెప్పాను కదా, ఓపెన్గా చేయడం వల్ల మన సూర్య భగవాన్ ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉంటాయి. లేదు అవ్వట్లేదు అని అంటే మీరు వెంటిలేషన్ బాగా ఉన్న రూమ్లో, మీ ఇంట్లో మీకు వెంటిలేషన్ ఎక్కడ బాగా వస్తుందో ఆ ప్లేస్లో మీరు ప్లాన్ చేసుకొని సెట్ చేసుకొని జస్ట్ ఒక యోగా మ్యాట్ ఉంటే సరిపోతుంది. లేదు ఇప్పుడు మనం సూర్య నమస్కారాలు చేస్తున్నాము. శ్వాస మీద ధ్యాస ఉంచుతూ చేయండి. శ్వాస మీద ధ్యాస ఉంచుతూ చేశారనుకోండి మీకు అలసటగా అనిపించదు. ఫస్ట్ సూర్య నమస్కారం మంత్రాలు చెప్తూ శ్వాస ఎలా తీసుకోవాలి వదలాలి అని చెప్తూ నేను చేస్తూ ఉంటాను. నాతో పాటు మీరు ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఆసనా స్థితిలో మనము సూర్య నమస్కారాలు చేస్తాము. మొదటగా ఇలా పొజిషన్ తీసుకుంటూ ఓం మిత్రాయ నమః, సాధారణ శ్వాస శ్వాస తీసుకుంటూ ఓం రవయే నమః, శ్వాస వదులుతూ
ఓం సూర్యాయ నమః, శ్వాస తీసుకుంటూ
ఓం భానవే నమః. ఇలా కూడా పొజిషన్ తీసుకోవచ్చు. కొంచెం మేము చేయగలము అనుకుంటే ఇలా పొజిషన్ తీసుకోండి, ఇలా కూడా పొజిషన్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి శ్వాస వదులుతూ
ఓం ఖగాయ నమః.
నెక్స్ట్ హోల్డ్ చేసుకుంటూ శ్వాసను బంధిస్తూ ఓం పూష్ణయే నమః. శ్వాస తీసుకుంటూ ఓం హిరణ్య గర్భాయ నమః.
శ్వాస వదులుతూ ఓం మరీచయే నమః. శ్వాస తీసుకుంటూ
ఓం ఆదిత్యాయ నమః. ఇలా కూడా పొజిషన్ తీసుకోవచ్చు, లేదంటే కొంచెం అడ్వాన్స్ అంటే ఇలా కూడా పొజిషన్ తీసుకోవచ్చు. నెక్స్ట్ శ్వాస వదులుతూ
ఓం సవిత్రే నమః.
శ్వాస తీసుకుంటూ ఓం ఆర్కాయ నమః. శ్వాస వదులుతూ ఓం భాస్కరాయ నమః. నెక్స్ట్ మనము ఆసనాల పేరు చెప్తూ చేస్తున్నాను, అలానే కంటిన్యూ చేసేద్దాం. ఓకే, నెక్స్ట్ ప్రణామాసన, సాధారణ శ్వాస, హస్త ఉత్తానాసన, శ్వాస తీసుకుంటూ
శ్వాస వదులుతూ పాదహస్తాసన, శ్వాస తీసుకుంటూ
రైట్ లెగ్ ముందుకు అశ్వసంచలనాసన,
శ్వాస వదులుతూ పర్వతాసన,
హోల్డ్ చేసుకుంటూ శ్వాసను బంధిస్తూ కుంభకం సాష్టాంగం, శ్వాస తీసుకుంటూ భుజంగాసనం,
శ్వాస వదులుతూ పర్వతాసనం,
శ్వాస తీసుకుంటూ లెఫ్ట్ లెగ్ ముందుకు అశ్వసంచలనాసనం,
శ్వాస వదులుతూ పాదహస్తాసనం,
శ్వాస తీసుకుంటూ మహాప్రణామాసనం, శ్వాస వదులుతూ ప్రణామాసనం. ఇది అన్నమాట. ఇప్పుడు రెండు రౌండ్లు కంప్లీట్ చేసాము, ఇంకా త్రీ రౌండ్స్ చేసేస్తాము. టకాటకా టకాటకా అలా నన్ను ఫాలో అయిపోండి. ప్రణామాసన్, మహాప్రణామాసన్,
పాదహస్తాసన్,
రైట్ లెగ్ ముందుకు అశ్వసంచలనం,
పర్వతాసన్,
కుంభకం సాష్టాంగం, భుజంగాసన్,
పర్వతాసన్,
రైట్ లెగ్ ముందుకు అశ్వసంచలనం,
పాదహస్తాసనం,
మహాప్రణామాసనం, ప్రణామాసనం. త్రీ రౌండ్స్ అయిపోయాయి, ఇంకా టూ రౌండ్సే ఉన్నాయి. ఈ టైంలో మీరు రిలాక్స్ అవ్వాలనుకుంటే వాటర్ బ్రేక్ తీసుకోండి. సో నెక్స్ట్ టూ రౌండ్స్ మనం కంటిన్యూ చేసేద్దాం. ప్రణామాసన, మహాప్రణామాసనం,
పాదహస్తాసన,
రైట్ లెగ్ ముందుకి అశ్వసంచలనాసన,
పర్వతాసన,
కుంభకం సాష్టాంగం, భుజంగాసనం,
పర్వతాసన,
లెఫ్ట్ లెగ్ ముందుకి అశ్వచంచలనాసనం,
పాదహస్తాసనం,
మహాప్రణామాసనం, ప్రణామాసనం. ఇంకా ఒకటే ఒక రౌండ్ ఉంది చూడండి. ఫైవ్ రౌండ్స్ చేసేసరికి ఇలాగా బాగా ఫ్యాట్ బర్న్ అవుతుందో, చెమటలు పట్టేస్తున్నాయి. సో ఇంకా లాస్ట్ రౌండ్ చేసేద్దాం. ఓకే, ప్రణామాసనం, సాధారణ శ్వాస, శ్వాస తీసుకుంటూ మహాప్రణామాసనం,
శ్వాస వదులుతూ పాదహస్తాసన,
శ్వాస తీసుకుంటూ అశ్వసంచలనాసన, శ్వాస వదులుతూ
పర్వతాసన,
శ్వాసను బంధిస్తూ కుంభకం సాష్టాంగం, శ్వాస తీసుకుంటూ భుజంగాసనం,
శ్వాస వదులుతూ పర్వతాసనం,
శ్వాస తీసుకుంటూ లెఫ్ట్ లెగ్ ముందుకు అశ్వసంచలనాసనం,
శ్వాస వదులుతూ పాదహస్తాసనం.
శ్వాస తీసుకుంటూ మహాప్రణామాసనం, శ్వాస వదులుతూ ప్రణామాసనం. డన్. ఫైవ్ రౌండ్స్ టకాటకా అయిపోయాయి కదా. ఫైవ్ రౌండ్స్ అలా కంప్లీట్ చేసేసాము. ఇప్పుడు ఆసనాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఏం చేయాలి? ప్రాణాయామ చేయాలి. ఓకే, ప్రాణాయామ చేసేద్దాం. అలా రిలాక్స్ అవ్వండి. సూర్య నమస్కారాలు కంప్లీట్ అయ్యాయి కదా. నెక్స్ట్ ప్రాణాయామ చేసుకుందాము. ప్రాణాయామ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. సూర్య నమస్కారాలు అవగానే ఆ వీడియోని ఒకసారి చూడండి. సూర్య నమస్కారాలు ఆసనాల తర్వాత ప్రాణాయామం చేయాలి. మిస్ అవ్వకుండా ఆ వీడియోని, లెంత్ ఎక్కువ అవడం వల్ల ఆ వీడియోని సపరేట్గా పోస్ట్ చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోగలరు. ప్రతిరోజు ప్రాణాయామాలు, యోగాసనాలు, సూర్య నమస్కారాలు చేసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. Subscribe millets Haritha. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఒకసారి భూదేవికి నమస్కరించుకుందాము. అనేక రత్న సంభూతే శ్రీ భూదేవి నమోస్తుతే.